సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు ఈ రోజు ఎన్ న్యూస్ ఛానల్ మహా దినపత్రికకు సంబంధించిన క్యాలెండర్ ను సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అంజన్ గౌడ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అంజన్ గౌడ్ మాట్లాడుతూ ఎన్ న్యూస్ ఛానల్ మహా దినపత్రిక కొత్త సంవత్సరంలో ప్రజల సమస్యలపై పోరాడుతూ ముందుకు పోవాలని ఛానల్, పత్రిక యాజమాన్యానికి, జర్నలిస్టులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
ANN న్యూస్ ఛానల్ మరియు మహాదినపత్రిక ఆధ్వర్యంలో రూపొందించబడ్డ క్యాలెండర్ నా చేత ఆవిష్కరించబడటం చాలా సంతో సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ANN న్యూస్ ఛానల్ మరియు మహాదినపత్రిక ఈ కొత్త సంవత్సరంలో మరింత దూసుకుపోవాలని, ప్రజా సమస్యలపై నిరంతరం ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఉండాలని, ప్రజల మన్ననలు చూరగొనాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ANN ప్రేక్షకులకు మరియు మహా దినపత్రిక వీక్షకులకు నా యొక్క నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.